ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపవయ్యా. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కమినీ వస్త్రము ధరించి భుజమునకు ధరించి నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి.
94, 94.
షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. శ్రీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటేలను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీ ఉపయోగించే జలము, ఆ చెరువందను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యా నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని, అభయములిచ్చి గోవుమయ ఓ షిరిడి శారద ధన్యము ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి, నీ గురి మంటల వేడిమికి పాపము పోవును కాకిడికి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం జగమంతటికి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులు నీవే బ్రోచితివి, చేసి మహమ్మారి నాశనము కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలామాత్యం చూపించి శ్యామతో బ్రతికించితివి, పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్తాభిమానికి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యము చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విడల దర్శనమిచ్చితివి, దాముకిచ్చే సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వము నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం మనుకొను నీవేగా చేసుకుని కాశీ శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోనుకరకు మారుతిగా, శ్రీరంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబగా, గణుకు సత్య దేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి గానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. అందరిలోన నీ రూపం, నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసుమయా నీ జ్ఞానమును, సృష్టికి నీవే లయమూలం. సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయాలి ప్రతినిత్యం. బాబా కాల్చిన గునుమూది నివారించును అతి వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడబోయి షిరిడి.